ములుగు జిల్లా కొండాయి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు ఓ అయ్యప్ప భక్తుడిపై దురుసుగా ప్రవర్తించాడు. పాఠశాలకు సెలవు కావడంతో ఫోన్ సిగ్నల్ కోసం స్కూల్ ప్రాంగణంలోకి వచ్చాడు ఓ అయ్యప్ప మాలాదారుడు. అయితే అతడిపై మద్యం మత్తులో ఆగ్రహంతో ఊగిపోయిన ఉపాధ్యాయుడు చేయి చేసుకునేందుకు యత్నించాడు. నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ దురుసుగా ప్రవర్తించాడు. ఇలాంటి టీచర్ పిల్లలకు విద్యా బోధన చేయడం సరికాదని ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు గ్రామస్తులు.
గాడిది.
సరే సరే మాట్లాడు, అట్లనే మాట్లాడు.
నేను కూడా తీస్తా. నేను నాకు నాకు తెలియదా?
తీయి స్వామి నువ్వు తీ.
నాకు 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 తెలియనట్టు.
ఎవరు నువ్వు? నీ పేరేం పేరు?
నీకు నీడెవడే? నువ్వు ఎవరివా?
అట్లనే మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు మాట్లాడు నువ్వు.
ఎవరివా? చంపుతావు. ఎవరివా నువ్వు? బయటికి పొమ్మన్నా నేను.
ఓకే ఓకే మాట్లాడు.
స్కూల్లోకి వచ్చి నువ్వు ఫోటో తీస్తావు గాడిది.
సరే సరే మాట్లాడు, అట్లనే మాట్లాడు.
కాబట్టి బయట బయట మనం నేను కూడా తీస్తా. నేను నాకు నాకు తెలియదా?
తీయి స్వామి నువ్వు తీ.
నాకు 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 తెలియనట్టు.
ఎవరు నువ్వు? నీ పేరేం పేరు?
నీకు నీడెవడే? నువ్వు ఎవరివా?
అట్లనే మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు మాట్లాడు నువ్వు.
ఎవరివా? చంపుతావు. ఎవరివా నువ్వు? బయటికి పొమ్మన్నా నేను.
ఓకే ఓకే మాట్లాడు.
స్కూల్లోకి వచ్చి నువ్వు ఫోటో తీస్తావు గాడిది.
సరే సరే మాట్లాడు, అట్లనే మాట్లాడు.
కాబట్టి బయట.